METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో పర్మిషన్ లేకుండా మాంటిసోరీ స్కూల్ పేరు స్థానంలో మాస్టర్ మైండ్ పేరుతో కాన్వసింగ్ చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రుల్ని మభ్యపెడుతూ అధిక ఫీజులు వసూలు చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఐక్య విద్యార్థి సంఘాల నాయకుల ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ వ్యతిరేక విధానాలతో స్కూల్ పేరును మార్చి నిర్వహిస్తున్న మాస్టర్ మైండ్ స్కూల్ యజమానిపై చర్యలు తీసుకోవాలని ఎంఈఓ అధికారులను కోరగా వెంటనే స్పందించిన నర్సంపేట ఎంఈఓ వారి సిబ్బందిని పంపించి స్కూల్ ఆవరణంలో మాస్టర్ మైండ్ పేరుతో ఉన్న ఫ్లెక్సీలను, బస్సు పైన ఉన్న స్టిక్కర్లను తొలగించారు. ఇలాంటి స్కూల్ పర్మిషన్లు రద్దు చేయాలని ఐక్య విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకుడు దిర్జి పార్థసారథి, పీడీఎస్యు నాయకుడు గుర్రం అజయ్, ఏబీఎస్ఎఫ్ బోట్ల నరేష్, విద్యార్థి సంఘాల నాయకులు అల్వాల నరేష్, సధిరం వినయ్, భాస్కర్, గడ్డమిది బాలకృష్ణ, చింతం సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. We want justice. ప్రభుత్వ నియమాలు పాటించండి. మాస్టర్ మైండ్ పాఠశాల గుర్తింపు వెంటనే రద్దు చేయాలి. మాస్టర్ మైండ్ గుర్తింపు వెంటనే. We want justice. We want justice. తొలగించాలి బస్సుల పైన మేము వెంటనే తొలగించాలి.
ఎందుకు తీస్తున్నావు బ్రదర్? అన్నగారు, ఎందుకు తీస్తున్నావు? ఏ సారు?
ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నర్సంపేట పట్టణంలోని బాయ్స్ హై స్కూల్ ప్రక్కన ఏదైతే మాంటిస్సోరి స్కూలు పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా మాస్టర్ మైండ్ అని పేరు పెట్టుకొని విద్యార్థుల తల్లిదండ్రుల నుండి వేలాది ఫీజులు వసూలు చేస్తున్నారని సంబంధిత విద్యాశాఖ అధికారులకు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో గత రెండు వారాల క్రితం చెప్పడం జరిగింది. అయినా కూడా సంబంధిత యాజమాన్యం చెప్పినప్పటికీ కూడా పట్టించుకోకపోవడం, మాస్టర్ మైండ్ పేరుతో విద్యార్థుల తల్లిదండ్రుల నుండి లక్షలాది వేలాది రూపాయలు వసూలు చేసుకుంటూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు.
లక్షల రూపాయల ఫీజులు
ఇట్టి విషయంపై సంబంధిత విద్యాశాఖ అధికారి తక్షణమే సంబంధించి స్పందించి ప్రభుత్వ నియమాలను పాటించని మాస్టర్ మైండ్ యాజమాన్యంపై క్రిమినల్ కేసు నమోదు చేసి స్కూల్ను సీజ్ చేయవలసిందిగా ఐక్య విద్యార్థి నుంచి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు బొట్ల నరేష్, ఏబిఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి.
ఈరోజు వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని మాంటిసోరి ప్రైవేటు పాఠశాలను వారు అడాప్ట్ చేసుకుంటూ మాస్టర్ మైండ్ అనే పేరుతోని ఈరోజు అక్రమంగా బోర్డులను పెట్టి విద్యార్థులకు పర్మిషన్ లేని స్కూల్ను ఇవాళ పెద్ద మొత్తంలో క్యాంపెయినింగ్ చేస్తూ లక్షల రూపాయల ఫీజులు పెట్టి కార్పొరేట్ వ్యవస్థను నర్సంపేట దాకా పాకించి ఇవాళ పేద మధ్యతరగతి విద్యార్థులకు తల్లిదండ్రులకు విద్యకు దూరం చేసే దిశగా ఈరోజు కార్పొరేట్ వ్యవస్థ చేస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ మాస్టర్ మైండ్ అనే బోర్డు పర్మిషన్ లేదు, దాన్ని రద్దు చేసేంత వరకు మా పోరాటం ఆగదు.
ఈరోజు నర్సంపేట పట్టణంలో కేవలం ఒక గుడ్ విల్తో ఒక మాస్టర్ మైండ్ అని ఒక పేరును వాడుకొని గ్రామీణ ప్రాంతాల విద్యార్థులను తల్లిదండ్రులను మోసం చేయడానికి, అధిక ఫీజులు వసూలు చేయడానికి కేవలం ఒక పేరు, ఒక గుడ్ will వాడుకొని విద్య విద్యను వ్యాపారం చేస్తూ ఈ నర్సంపేట పట్టణంలో ఈ మాస్టర్ మైండ్ స్కూల్ను ఒక పేరుతోని నడుపుతూ ఇక్కడ ఉన్న మాంటిస్సోరి స్కూల్ యాజమాన్యం దానికి వత్తాసు పలుకుతూ ఇక్కడ ఉన్న విద్యాశాఖ దానికి తొత్తుగా మారి ఈ ఈ బోర్డులను కానీ, ఇక్కడ ఉన్న బస్సులను కానీ, ఇక్కడ ఉన్న విద్యార్థులను మోసం, తల్లిదండ్రులను మోసం చేయడానికి, అధిక ఫీజులు వసూలు చేయడానికి ఒక మాస్టర్ మైండ్ అని పేరు పెట్టుకొని విద్యను వ్యాపారం చేస్తున్న యాజమాన్యం పైన, అదే మాంటిసోరి స్కూలు యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి. ఎందుకనగా వాళ్ళ బిల్డింగ్స్ వాళ్ళకి పర్మిషన్ లేకున్నా కేవలం ఈ మాస్టర్ మైండ్ వాళ్ళకి ఇచ్చినామని చెప్పి, లీజుకి ఇచ్చినామని చెప్పేసి వాళ్ళు ఒక తప్పుదోవ పట్టిస్తూ ఎంఈఓ గారిని, డిఈఓ గారిని తప్పుదోవ పట్టిస్తూ, తల్లిదండ్రులను, విద్యార్థులను తప్పుదోవ పట్టిస్తూ ఒక కార్పొరేట్ వ్యవస్థ విద్యను అందిస్తామని చెప్పి అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. అలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలి. ఐక్య విద్యార్థి సంఘాలు చర్యలు తీసుకోకపోతే ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని మాస్టర్ మైండ్ స్కూల్ను గుర్తింపును రద్దు చేయాలి.
ఈవోను తక్షణమే.
అదేవిధంగా దానికి వత్తాసు పలుకుతున్న మాంటిసోరి స్కూల్ను కూడా రద్దు చేయాలని పీడిఎస్యు సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో అఖిల విద్యార్థి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. నా పేరు నరేష్, పీడిఎస్యు వరంగల్ జిల్లా ప్రెసిడెంట్.
నర్సంపేట పట్టణంలో ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మాంటిసోరి స్కూల్ పేరుతోని పేరు మార్పిడి చేసి విద్యాశాఖను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి మా మాస్టర్ మైండ్ స్కూల్పై చర్యలు తీసుకోవాలని చెప్పి గత మూడు వారాలుగా మేము ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఎంఈఓ గారికి, స్కూల్ యాజమాన్యానికి చెప్పడం జరిగినది. మరియు వీళ్లకు ఈ మా మా మాంటిసోరి స్కూల్ వాళ్ళు మదర్స్ అండ్ వాళ్ళకు వత్తాసు పలుకుతూ ఉన్నారు. కావున ఈ రెండు స్కూళ్లను పేర్లను రద్దు చేసి రెండు స్కూళ్ళ పేర్లను రద్దు చేయాలని ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.